అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi గారు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. నిన్న ఆయనకు కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. సో ఆయన అరెస్ట్ అయిన అభియోగాలు, కేసులు ఏమిటంటే అపహరణ, కిడ్నాప్ చేశారనే కేసు, బెదిరించారనే కేసు, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. ఈ మూడు కేసుల్లో కూడా ఆయన అరెస్ట్ అయ్యారు కాబట్టి దాదాపుగా ఒక నెల, నెల 15 రోజుల పాటు బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు. అయితే అతన్ని ఇంకా లోపల ఉంచడానికే మ్యాక్సిమం ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఆయన లోపల ఉండాలంటే ఏం చేయాలి, ఇంకా కొన్ని కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ఒకటి ఆయన వ్యవహారాల మీద, గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమేమి జరిగాయి అనే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ దాదాపుగా 195 కోట్లు అవినీతి జరిగింది అని ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్ను బేస్ చేసుకొని ఆయన మీద మరిన్ని కేసులు నమోదు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నారనమాట. ఆయన బెదిరింపులు కావచ్చు, ఆయన అనుచరుల ఆగడాలు, బెదిరింపులు, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో బయటకు తీస్తున్నారు. సో ఇక్కడ నియోజకవర్గంలో ఎవరైనా రోడ్లు నిర్మించినా, స్థిరాస్తి వెంచర్లు వేసినా, అపార్ట్మెంట్లు కట్టినా, విల్లాలు కట్టినా, యాక్చువల్లీ గన్నవరం అనేది విజయవాడను ఆనుకునే ఉంటుంది కాబట్టి బాగా డెవలప్ అవుతున్న ఏరియా. రియల్ ఎస్టేట్ వెంచర్లు, విల్లాలు బోల్డ్ ఉంటాయి. సో అక్కడ ఏం జరిగినా సరే కమిషన్ ఇవ్వాలంట ఈయన అనుచరులకి. సో అదొకటి బాగా వాళ్ళు కొంతమంది కంప్లైంట్ ఇచ్చారంట. సో మేము ఇలా కమిషన్ ఇచ్చుకున్నాము, మమ్మల్ని బెదిరించారు అని. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కొంచెం బిగిస్తున్నారు. అలాగే వీరపనేనిగూడెం, సూరంపల్లి, మల్లవల్లి పారిశ్రామిక వాడిలో మౌలిక వసతులు పనులు చేసే గుత్తేదారులు పరిశ్రమల నిర్వాహకులను బెదిరించి కమిషన్లు వసూలు చేశారనేది వాళ్ళ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ తీసుకున్నారు. అలాగే గన్నవరంలో భారీ అపార్ట్మెంట్ల నిర్మాణం చేపట్టిన రెండు సంస్థల భాగస్వాముల మధ్య విభేదాల్లో తలదూర్చి సెటిల్మెంట్ల పేరుతో అందులో పాగా వేశారనేది వాళ్ళ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ తీసుకున్నారు. అలాగే నియోజకవర్గంలో ఒక ప్రైవేట్ సంస్థ నిర్మించిన విల్లాల కోసం చెరువు మధ్యలోంచి రోడ్లు వేయించారు. దీంతో వాళ్ళకు భారీగా లబ్ధి జరిగింది, అందులో కోట్లు లబ్ధి పొందారు వీళ్ళు అనేది ఒక కంప్లైంట్ వచ్చింది. అలాగే కొండపావులూరు, వెదురుపావులూరు, పాతపాడు, గోలన్పల్లి, బీబీగూడెం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా చెరువులు, కొండలు, గుట్టలు ఉంటాయంట. వీటి నుంచి మట్టి, గ్రావెల్ అక్రమంగా తరలించి 200 కోట్లకు పైగా వెనకేసుకున్నారు అనేది ఒక పెద్ద అభియోగం అన్నమాట. అలాగే బాపులపాడు, గన్నవరం, విజయవాడ గ్రామీణ మండలాల పరిధిలో 24,60,347 ఘనపు మీటర్ల మట్టి, గ్రావెలు, 6,07,746 ఘనపు మీటర్ల రాయి అక్రమంగా తవ్వి తరలించుకున్నారు. ఈ మొత్తం విలువ 195 కోట్లు బాధ్యుల నుంచి వసూలు చేయాలి అని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు నివేదిక ఇచ్చారన్నమాట. ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు రీసెంట్గా కాదు, ఒక 1 వీక్ 10 డేస్ బ్యాకే వచ్చింది.
సో వీటన్నింటిలో కూడా వంశీ గారి పాత్ర ఉంది. ఆయన ఆదేశాల మేరకే ఆయన అనుచరులు ఇదంతా చేశారు. కాబట్టి ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, ఏ ఏ ప్రాంతాల్లో ఇది జరిగిందో వాళ్ళందరి నుంచి కంప్లైంట్స్ తీసుకొని ఆ కంప్లైంట్స్లో నమోదు చేసే వాళ్ళని, అంటే ఆరోపణలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి విచారిస్తే, వాళ్ళు వాంగ్మూలం ఇస్తే, వాళ్ళ వాంగ్మూలంలో వంశీ గారి పేరు ఉంటే అప్పుడు వంశీ గారిని కూడా ఆ లిస్టులో చేరిస్తే, నిందితుల జాబితాలో చేరిస్తే ఇంకా ఆయన్ను ఇప్పుడప్పుడే బయటకు పంపించే అవకాశం ఉండదు, కొత్త కొత్త కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది అనేది ప్రస్తుతానికి జరుగుతున్న చర్చ. సో ఇందులో ఉన్నాయి కొత్త కంప్లైంట్లు కూడా. ఇప్పుడు ఆయన లోపల ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన బాధితుల నుంచి స్వేచ్ఛగా కంప్లైంట్లు తీసుకుంటున్నారు. ఒకసారి అరెస్ట్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఇంకో, అందుకే ఆయన మ్యాక్సిమం అరెస్ట్ కాకుండా ప్రయత్నించింది కూడా అందుకే. ఒకసారి దొరికితే ఇంకా మూసేస్తారు, కనీసం 3-4 నెలల లోపల ఉంచుతారు, అవసరమైతే పీటీ యాక్ట్ కూడా తెరుస్తారు. కాబట్టి మనం మ్యాక్సిమం తప్పించుకొని తిరగాలి, ఈ వేడి చల్లారే వరకు తప్పించుకొని తిరగాలి అని చెప్పి ఆయన మ్యాక్సిమం ట్రై చేశాడు. కానీ కుదరలా. వన్స్ ఆయన నిన్న అరెస్ట్ అయ్యి అవడమే, యార్లగడ్డ వెంకట్రావు గారు ఒక ప్రెస్ మీట్, సోమిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్, కొనకళ్ల నారాయణ గారు ఒక ప్రెస్ మీట్, కొల్లు రవీంద్ర గారు ఒక ప్రెస్ మీట్, దేవినేని ఉమా గారు ఒక ప్రెస్ మీట్, ఇలా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా వరుస పెట్టి ప్రెస్ మీట్లు పెట్టేసి వంశీ గారి మీద అది ఇది అని చెప్పేసి కొత్త కొత్త ఫిర్యాదులు, కొత్త కొత్త కేసులు నమోదు చేస్తాం అది ఇది అని చెప్తున్నారు. అంటే ఒకేసారి ఆ వేడి సెగ తగిలింది, తగిలినప్పటికీ ఇంకా దాన్ని వదలకూడదు, పట్టు చిక్కాడు కాబట్టి ఇంక వదలకూడదు. ఇప్పుడు అదే ఉద్దేశంలో ఉన్నారు. సో ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టినా, I mean ఆయన మీద ఎన్ని రోజులు లోపల ఉంచినా, ఎన్ని కొత్త కేసులు పెట్టినా అది ఆయన మీద సింపతి రాదు అనేది టీడీపీ వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే అతను వాడిన భాష, అతను మాట్లాడిన మాటలు, అతని గత రాజకీయ చరిత్ర అలా ఉంది కాబట్టి సాధారణంగా ఎవరైనా రాజకీయ నాయకుడిని తీసుకెళ్ళి లోపలేస్తే సింపతి వస్తుంది, కానీ వంశీ గారి విషయంలో సింపతి రాదు, అతని మీద సింపతి రాదు, అతనికి ఏమీ ప్లస్ అవ్వదు. కాబట్టి మ్యాక్సిమం మనం చేయాల్సింది చేయొచ్చు అనేది నిన్నటి నుంచి కూడా డిపార్ట్మెంట్లో కూడా కొంచెం కీలకమైన చర్చ. అంటే ఇది ఒక ప్లాన్, ఒకటి మాత్రం చెప్పగలనండి, చాలా పద్ధతిగా పకడ్బందీగా ప్లాన్ ప్రకారం జరిగింది. అతన్ని ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఎన్ని రోజుల పాటు లోపల ఉంచాలి, వన్స్ అరెస్ట్ అయిన తర్వాత కొత్తగా ఏమేం కేసులు నమోదు చేయొచ్చు, అతని మీద ఉన్న అభియోగాలు ఏంటి, మొత్తం అంటే రిపోర్ట్ అంతా దగ్గర పెట్టుకొని ఆ తర్వాత అరెస్ట్కి వెళ్ళారు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఉన్న పలంగా అరెస్టులు చేసేసారు, ఒక పకడ్బందీ ప్లాన్ లేదు. కానీ వీళ్ళు మాత్రం పకడ్బందీ ప్రణాళిక రచించి ఆ తర్వాత అరెస్ట్ చేశారనమాట. అందుకే పట్టు బిగిసింది, వంశీ గారు అంత ఈజీగా బయటకు వచ్చే అవకాశాలు అయితే లేవు. సో అందుకే దీనిలో ఎవరెవరు పాత్రధారులు ఉన్నారు, వంశీ సన్నిహిత అనుచరులు నమ్మకస్తులతో వ్యవస్థీకృత మాఫియా రూపొందించారు, అందులో కీలక పాత్రధారులు అని చెప్పి ఒక 13 మంది పేర్లు కూడా ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ రిపోర్ట్లో ఇచ్చారనమాట. సో ఆ పేర్లు కూడా మనం చూసుకుంటే ఈరోజు ఈనాడులో వచ్చింది, డీటెయిల్డ్గా రాశారు. ఎస్ రమేష్ అవసరమైన లాజిస్టిక్స్ సమకూర్చారు. కె శ్రీను తవ్వకాలు జరిగే స్థలాల నిర్వహణకు కార్మికులను, యంత్రాలను సమకూర్చారు. ఎం వెంకటేష్ మట్టి, గ్రావెల్, రాళ్లను ఎవరికి పట్టుబడకుండా రవాణా చేసేవారు. కడియాల సతీష్ కుమార్ అక్రమ తవ్వకాలు జరిపి మట్టి, గ్రావెల్, రాళ్ల వెలికితీతలో భాగస్వామి అంట. అలాగే రామకృష్ణ గారు, ఆ పేరు, అక్రమ తవ్వకాలు వాటి రవాణాలో కీలక భాగస్వామి. అలాగే రాజేష్ తాత్కాలిక పర్మిట్లతో అక్రమ గ్రావెల్ తవ్వకాలకు సహకరించారు. సురేష్ గ్రావెలు రాళ్ల అక్రమ నిర్వహణలో భాగస్వామి. నాగుల్ మీరా అక్రమ తవ్వకాలు వాటి రవాణాలో కీలక భాగస్వామి. కిరణ్ రెడ్డి రాజకీయ పలుకుబడితో అక్రమ తవ్వకాలకు అవసరమైన సదుపాయాలు కల్పించారు. శివకుమార్ అక్రమ తవ్వకాలు భాగస్వామి. మోహన్ కుమార్ అక్రమ తవ్వకాలు భాగస్వామి. కన్స్ట్రక్షన్స్ 4B constructions అక్రమ తవ్వకాలు రవాణాలో కీలక పాత్ర. ఆర్తా వెంచర్స్ లిమిటెడ్ భారీ మొత్తంలో అక్రమ తవ్వకాల పాత్ర అని చెప్పి ఈ 13 మంది పేర్లు కూడా ఈ విజిలెన్స్ వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్ట్లో మెన్షన్ చేశారు. ఇదిగో వీళ్ళు వీళ్ళు భాగస్వామి, వీళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తే విషయాలన్నీ బయటకు వస్తాయని చెప్పి చెప్పారనమాట. సో అలాగే ఎస్సీ రైతుల్ని కొల్లగొట్టి వాళ్ళు ఉంటున్న వాళ్ళు ఇల్లు వేసుకొని ఉంటున్న చేట వాళ్ళని పంపించేసి అక్కడ చెరువును ఆక్రమించి చెరువులో మట్టిని విక్రయించి కూడా 100 కోట్లు. నాకు తెలిసి రాష్ట్రంలో మట్టి గ్రావెల్ అమ్మకాల ద్వారా ఏదో ఒక 10 కోట్లు 15 కోట్లు వెనకేసుకున్న ఎమ్మెల్యేలను మనం చూసాం చాలా చోట్ల. ఇప్పుడు దెందులూరు కాన్స్టిట్యున్సీలో కూడా మట్టి గ్రావెల్ అమ్ముతారు, అదంతా చిల్లర వ్యవహారం. ఆ దెందులూరును ఆనుకొని పక్కనే ఉన్న గన్నవరంలో ఓన్లీ మట్టి గ్రావెల్ అమ్మకాల ద్వారా వందల కోట్లకు పడగలెత్తారంటే నమ్మగలరా? జరిగింది. ఎందుకంటే విజయవాడ, అమరావతి చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ జరగడం, అలాగే చాలా చోట్లకు రోడ్డు కాంట్రాక్టర్లకు వాళ్ళకి నేషనల్ హైవేస్ వేసినా ఏదేసినా ఇప్పుడు మట్టికి గ్రావెల్కి డిమాండ్ ఎక్కువ. సో ఎవరికైనా సరే వీళ్ళు ఇక్కడ నుంచి వితౌట్ ఎనీ పర్మిషన్స్, ఆ రూళ్ళు నిబంధనలు అది ఇది పట్టించుకోకుండా పంపించడమే, ఎవరికి ఎలా కావాలని పంపించడమే. అట్లా విపరీతంగా అడ్డగోలుగా వ్యవహరించారు గత 5 ఏళ్లలో. సో అందుకు అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు బయటకు తీసుకొచ్చారనమాట. సో నేను అనుకోవడం మాత్రం ప్రభుత్వం చాలా పకడ్బందీగా వెళ్ళారు. కొత్త కేసులు ఆయన లోపల ఉండగానే కొత్త అభియోగాలు కొత్త కేసులు నమోదు చేస్తారు. మ్యాక్సిమం టైట్ చేసే అవకాశాలను పరిశీలిస్తున్నారు. Thank you.